అందరికీ కూడా advance happy Sankranti once again. ఈరోజు మనము లైవ్ తీసుకోవడానికి మెయిన్ కారణాలు ఏంటి అనేది ఆల్రెడీ నిన్నటి క్లాస్లో నేను మీతో డిస్కషన్ చేస్తున్నాను. ఇంకా ఎవరైతే Tally Prime with G S T latest version four point zero నేర్చుకోవాలి, టాలీ మీద జాబ్ చేయాలి, అది బెంగళూరులో అయినా, హైదరాబాద్లో అయినా, చెన్నైలో అయినా, లోకల్ వైజాగ్లో అయినా, సో కర్నూలు అయినా, చిత్తూరు అయినా, వరంగల్ అయినా, హైదరాబాద్లో అయినా, ఒక టాలీ మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి, జాబ్లో ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేనే పక్కని వారికి చెప్పే లెవెల్కి నేను ఎదగాలి అని ఎవరైతే అనుకుంటారో, సో వారికి ఎవరైతే టాలీ ప్రైమ్ నేర్చుకోవాలి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా, ఎవరి మీద ఆధారపడకూడదు అని ఎవరైతే భావిస్తారో అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి ఆఫర్ అని నేను చెప్తున్నాను. ఫెస్టివల్, సంక్రాంతి ఫెస్టివల్ ఆఫర్ ఇస్తున్నాను. సిక్స్ are seven thousand చెప్పే కోర్స్ని ఆ సిక్స్ are seven థౌజండ్లో ఒక స్టూడెంట్కి ఇచ్చే బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో అవే బెనిఫిట్స్ ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ free course Tally Prime with G S T latest version four point zero free course అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ only material cost, certification cost ఈ రెండే అనమాట. Like two thousand five hundred ఈ సర్టిఫికేషన్ మెటీరియల్స్ కోసం, అవి కూడా మీరు ప్రాక్టీస్ చేయడానికి మెటీరియల్స్ అనేది మ్యాండేటరీగా ఉండాలి. మెటీరియల్స్ లేకుండా మీరు ప్రాక్టీస్ అనేది చేయలేరు. సో ఆ అమౌంట్ కూడా అవి దానికోసం ఛార్జ్ చేస్తున్నామే కానీ ఎలాంటి బెనిఫిట్స్ అయితే కాదు. ఇంకా సర్టిఫికేషన్ అంటారా, డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను. ఆ సర్టిఫికేషన్ ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్. సో మీరు ఆన్లైన్లో సెర్చ్ చేసినా ఆన్లైన్లో సెర్చ్ చేసినా కూడా మీ పేరు మీద రిజిస్టర్ అయ్యి ఉంటుంది. సో ఇది మీరు ఒకవేళ దుబాయ్కి వెళ్ళినా, కువైట్కి వెళ్ళినా, ఎక్కడికైనా వెళ్ళండి, ఆ సర్టిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. తర్వాత టాలీ ఎడ్యుకేషన్ నుంచి పోర్టల్ వస్తుంది. ఆ పోర్టల్లో మీరు ఆన్లైన్ అసెస్మెంట్స్ కూడా రాసుకోవచ్చు. ఆన్లైన్ అసెస్మెంట్స్, ఈ ఆన్లైన్ అసెస్మెంట్స్లో maximum three hundred interview questions and answers లేటెస్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఏవైతే రిలీజ్ చేస్తూ ఉంటుందో ఆ రిలీజ్ చేసే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మనకి పోర్టల్లో అప్డేట్ చేస్తూ ఉంటారు. సో ఆ పోర్టల్లోనే ఇండియా మొత్తం మీద బెంగళూరులో, హైదరాబాద్లో, ఎక్కడ చెన్నైలో ఎక్కడ జాబ్స్ ఉన్నా ఆ జాబ్స్ అనేది మీకు సపరేట్గా ఒక పోర్టల్ వస్తుంది. నేను రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఆ పోర్టల్లోనే మీకు ఆన్లైన్ అసెస్మెంట్స్, ఈ కంటెంట్ నేను చెప్పే కంటెంటే కాదు, ఇంకా కొంచెం లాట్ ఆఫ్ నాలెడ్జ్ డేటా ఈ కంటెంట్ అనేది మీకు అదే పోర్టల్లో ఉంటుంది. నేను చెప్పేది కాదు, ఇంకా మీరు చాలా నేర్చుకోవచ్చు ఆ ఈ కంటెంట్లో. పర్మనెంట్ యాక్సెస్, పర్మనెంట్ యాక్సెస్ ఉంటుంది. ఒక three hundred interview questions and answers, తర్వాత ఈ content permanent access, okay, job portal permanent access మీకు ప్రొవైడ్ చేస్తాను.
ఈ ఆఫర్ ఎవరైతే అది కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు నేను చెప్తాను. ఆల్మోస్ట్ ఏపీ తెలంగాణలో నెంబర్ వన్ ఆన్లైన్ ఛానల్గా మనది నడుస్తుంది Tally Lokesh యూట్యూబ్ ఛానల్. అది మీ అందరికీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. బట్ ఎంతవరకు మీకు నాలెడ్జ్ అనేది మీరు మైండ్లో పెట్టుకుంటున్నారు. యూట్యూబ్లో కంటెంట్ ఉంటుంది, కాదనట్లేదు. యూట్యూబ్లో ఎప్పటికీ ఎవర్ గ్రీన్, మనం ఉన్నా లేకపోయినా ఆ కంటెంట్ ఉంటుంది. కానీ ఆ కంటెంట్ మన మైండ్లో ఎంత ఉంది అనేది ఇంపార్టెంట్. రేపు జాబ్లోకి వెళ్ళిన తర్వాత ఎంతవరకు నేను అక్కడ ఆ రియాలిటీగా ప్రాక్టీస్ చేస్తున్నాను అనేది ఇంపార్టెంట్. సో ఇది సంక్రాంతి ఫెస్టివల్కి ఓన్లీ వన్ బ్యాచ్ మాత్రం పెట్టున్నాను. నిజంగా టాలీ నేర్చుకోవాలి అకౌంటెంట్గా కానీ, ఓకే, సో జూనియర్ అకౌంటెంట్గా, సీనియర్ అకౌంటెంట్గా, టాలీ ఆపరేటర్గా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా నేను మంచిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓన్లీ బ్యాచ్కు థర్టీ మెంబర్స్ తీసుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఆల్ ఫిల్ అయిపోయాయి. ఓకే, ఇంకా మ్యాక్సిమం ఫైవ్ are six ఉన్నాయి. ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో నా నెంబర్కి కాల్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ ఒక బ్యాచే, festival offer, Sankranti festival offer ఇస్తున్నాను. తర్వాత బ్యాచెస్ నుంచి సిక్స్ థౌజండ్ మ్యాండేటరీగా ఉంటుంది. ఓకే, అది మళ్ళీ చెప్తున్నాను. నేర్చుకోవాలి. ఇప్పుడు అమౌంట్ అనేది అందరి దగ్గర ఉంటుందా ఉండదా అనేది వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం ఒక బ్యాచ్ని పెడుతున్నాను. దీన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోండి, ముందే చెప్తున్నాను. ఓకే, ఈ ఆఫర్ వెళ్ళిన తర్వాత, బ్యాచ్ స్టార్ట్ అయిన తర్వాత కాల్ చేసి సార్ నాకు ఆ బ్యాచ్లో వేయండి అంటే నేను వేయలేను. ఒకటి, ఫైనాన్షియల్ పరంగా మీకు సరి లేదు అనుకుంటే యూట్యూబ్లో కంటెంట్ ఉంటుంది, చూసి నేర్చుకోండి. వన్ రూపీ కూడా ఛార్జ్ చేయాల్సిన అవసరం లేదు. బట్ కానీ మెటీరియల్స్ మ్యాండేటరీగా ఉండాలి. ఆ మెటీరియల్స్ కావాలంటే అమెజాన్లో పెట్టున్నాను, త్రిబుల్ నైన్ అమెజాన్లో పెట్టున్నాను. ఆ త్రిబుల్ నైన్ మెటీరియల్ తీసుకోండి, త్రీ మెటీరియల్స్ వస్తాయి. ఆ కంటెంట్ చూసి యూట్యూబ్లో నేర్చుకోవచ్చు. లేదు సార్ నాకు జాబ్ ఓరియంటెడ్ కావాలి, ఓకే జాబ్ ఓరియంటెడ్ కావాలి, నాకు సర్టిఫికేషన్ కావాలి, ఆన్లైన్ అసెస్మెంట్స్ నేను రాయాలి, రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలి, ఓకే జాబ్స్ ఏ విధంగా సెర్చ్ చేయాలో తెలుసుకోవాలి, ఇలాంటి అన్నీ మీకు ఒక ప్యాటర్న్ రూపంలో తెలియాలి అంటే ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వండి. ఓకే, సో ఇప్పుడు six thousand or seven thousand అంటే ఏదో కొందరికి పెద్ద అమౌంట్ కావచ్చు, కొందరికి చిన్న అమౌంట్ కావచ్చు. అలాంటి వాళ్ళు ఉంటారనే ఉద్దేశంతోనే ఒక బ్యాచ్ పెడుతున్నాను ఫ్రీగా. Only certification and material cost two thousand five hundred. Okay, so మనకి బ్యాచ్ అనేది పద్దెనిమిదో తారీఖున జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ స్టార్ట్ అవుతుంది.
ఓకే, సో నెంబర్ బ్రదర్, నా number Rajula like Suresh. Class timing morning nine to eight ఉండొచ్చు, లేదంటే evening so nine to ten ఉండొచ్చు. డే టైంలో అందరికీ జాబ్కి వెళ్తారు కాబట్టి డే టైంలో అందరు జాబ్కి వెళ్తారు కాబట్టి మ్యాక్సిమం ఈవినింగ్ టైమే తీసుకుంటాను. Batch timing nine to ten ఉంటుంది, ఎందుకంటే ఈ టైం అందరికీ రీజనబుల్ టైం. ఓకే, కాబట్టి ఈ time seven eight to nine ఒక బ్యాచ్ ఉంటుంది, నైన్ టు టెన్ ఒక బ్యాచ్ ఉంటుంది, రెండు బ్యాచెస్ ఉంటాయి. ఈ రెండు బ్యాచెస్లో మ్యాక్సిమం బ్యాచ్కి థర్టీ మెంబర్స్ తీసుకుంటాను. Okay, so almost all fill అయిపోయాయి. నిన్న జస్ట్ ఈ టైంకి అనౌన్స్ చేశాను, ట్వంటీ ఫిల్ అయిపోయాయి. ఇంకా మ్యాక్సిమం టెన్ ఆర్ ఫైవ్ ఉన్నాయి ఆ బ్యాచ్కి. ఓకే, సో ఎవరైతే ఫ్రీ ఫ్రీగా నేను సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ నేను బేర్ చేయలేను, నా దగ్గర అంత లేదు అనుకున్న వాళ్ళు ఈ బ్యాచ్లో మీరు ట్రైన్ అవ్వచ్చు. నా నెంబర్ నా ఛానల్లో ఆల్రెడీ ఉంది, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను నా నెంబర్, కాల్ చేసుకుని ఇమీడియట్గా ఎన్రోల్ చేసుకోండి. ఓకే, సో దీంట్లో ఏంటంటే మీరు ఇచ్చే నాకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో సో ఆ వన్ థౌజండ్ మెటీరియల్స్ ఆర్డర్ పెట్టుకోవాలి. త్రిబుల్ నైన్తో అమెజాన్ లింక్ ఇస్తాను, Tally Lokesh అనేది అమెజాన్లో ఉంటుంది. ఆ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే మీరు వన్ థౌజండ్కి ఆ మెటీరియల్స్లో ఆర్డర్ పెట్టుకోవాలి. ఇంకా రిమైనింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏదైతే ఉంటుందో అది నాకు పే చేయాలి, అది సర్టిఫికేషన్ పర్పస్ కోసం. సో ఇలాంటి ఆఫర్ ఏపీ తెలంగాణలో ఏ ఇన్స్టిట్యూషన్ నుంచి ఏ ట్రైనర్ నుంచి ఇంత బెనిఫిట్స్ స్టూడెంట్కి బెనిఫిట్ అయ్యే విధంగా ఎవ్వరూ ఆలోచించరు. అది one and only Lokesh Infotech Infotech institution like alias Tally Lokesh. ఒక స్టూడెంట్ బెనిఫిట్ అయ్యే విధంగా ఆలోచించి ఒక స్టూడెంట్కి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టాలీ నేర్చుకోవాలి. అది బీకామ్ స్టూడెంట్స్ అయినా, బీఎస్సీ స్టూడెంట్స్ అయినా, బీఏ స్టూడెంట్స్ అయినా, కామర్స్ అయినా, నాన్ కామర్స్ అయినా ఎవరైనా పర్వాలేదు, బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు చెప్తా. టాలీలో ఉండే సిలబస్ మొత్తం కవర్ చేస్తా. నేర్చుకునే ఓపిక మీకుంటే చెప్పే ఓపిక నాకుంది. ఈ ఆఫర్ని ఎవరైతే కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటారో సో వారు నిజంగా అది మీరు ఏపీలో ఏ డిస్టిక్లో ఉన్నా, తెలంగాణలో ఏ డిస్టిక్లో ఉన్నా don't worry, online classes కదా, మీరు మీ ఇంట్లోనే ఉంటారు, నేను నా ప్లేస్లోనే ఉంటాను. ఏ రోజు క్లాస్ జరిగేది ఆ రోజు లైవ్ రికార్డెడ్ వీడియోస్, మీరు క్లాస్కి అటెండ్ అయినా అటెండ్ అవ్వకపోయినా ఏ రోజు క్లాస్ ఆ రోజు గ్రూప్లోనే పడిపోతుంది. మీకు ఏదైనా ఆ రోజు మిస్ అయిన క్లాసు ఆ వీడియోని మళ్ళీ మీరు రివిజన్ చేసి చూసుకోవచ్చు, ఆ వీడియోస్ని డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు, పర్మనెంట్గా ఇంట్లో మీరు కూర్చొని నేర్చుకోవచ్చు. ఈ ఆఫర్ని ఎవరైతే కరెక్ట్గా ఉపయోగించుకుంటారో సో వారు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
ఇప్పుడు సిక్స్ థౌజండ్లో ఇచ్చే కంటెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవే బెనిఫిట్స్ ఈ అమౌంట్కి నేను ప్రొవైడ్ చేస్తున్నాను. Only one batch, Sankranti festival one batch మాత్రమే ఉంటుంది. బ్యాచ్కి థర్టీ మెంబర్స్ ఉంటారు. ఎవరైతే టాలీ లవర్స్, లవ్ చేసే పర్సన్స్ ఉంటారో టాలీని బాగా నేర్చుకోవాలి, జాబ్లో వెళ్ళిన తర్వాత నీకు అది తెలీదా ఇది తెలీదా అని తిట్టించుకోకుండా ప్రతి విషయం తెలుసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి ఈ ఆఫర్ ఉపయోగించవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే జాయిన్ అవ్వండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు అవసరం లేదు. ఏదో టైంపాస్కి పై పైకి నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే యూట్యూబ్లో కంటెంట్ ఉంటుంది. మీరు నాకు వన్ రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. యూట్యూబ్లో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పెట్టి ఉంటాను. టైం పాస్కు నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చు. బట్ ఒక సీక్వెన్స్లో ఒక కోర్స్ని ఒక కోర్సులా నేర్చుకొని నేను జాబ్ చేయాలి, సో ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, ఫుల్ నాలెడ్జ్ టాలీ మీద గెయిన్ చేసుకోవాలి, నాకు సర్టిఫికేషన్ కావాలి, ఆన్లైన్ అసెస్మెంట్స్ నేను రాయాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అది ఐదు మంది ఉన్నా పది మంది ఉన్నా ఇరవై మంది ఉన్నా don't worry, అలాంటి వాళ్ళే నాకు కావాలి. టైం పాస్కు నేర్చుకున్న వాళ్ళు నాకు అనవసరం. మీరు అలా టైం పాస్కు నేర్చుకున్న వాళ్ళు అనుకుంటే యూట్యూబ్లోనే కంటెంట్ ఉంటుంది, యూట్యూబ్లో చూసి నేర్చుకోండి. ఒక సీక్వెన్స్లో జాబ్ చేయాలి, నాకు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి, జాబ్కి వెళ్ళిన తర్వాత అది తెలీదా ఇది తెలీదా ఎందుకు జాబ్కి వచ్చినావు అలా నేను తిట్టించుకోకూడదు అని అనుకున్న వాళ్ళు కోర్సులో జాయిన్ అవ్వచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ వన్ బ్యాచ్. బ్యాచ్కి థర్టీ మెంబర్స్ ఉంటారు, ఆల్మోస్ట్ ట్వంటీ మెంబర్స్ ఫిల్ అయిపోయారు. ఓకే, జస్ట్ నిన్న ఒక రోజే. ఇంకా బ్యాచ్ న్యూ బ్యాచ్ పద్దెనిమిదో తారీఖున ఉంటుంది, eighteenth January twenty twenty four nine to ten batch ఉంటుంది. ఓకే, సో నాకు మీరు ఇచ్చే టూ ఫైవ్ ఏదైతే ఉంటుందో ఆ టూ ఫైవ్లోనే వన్ థౌజండ్ మెటీరియల్స్ ఆర్డర్ పెట్టుకోవాలి, రిమైనింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నాకు పే చేయాలి. ఓకే, సో కాల్స్ వస్తున్నాయి, నేను లైవ్లో ఉన్నాను. So Soumya number please, number already నా ఛానల్లో ఉందండి, like six three zero two five one four double eight seven, ఇది నా number, WhatsApp number, normal number. So నేను లైవ్లో ఉన్నాను కాబట్టి కాల్ చేస్తున్నారు. ముందే చెప్తున్నాను, ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో ఫుల్ ఫ్లెజ్డ్గా నేర్చుకోండి. ఈ offer only one batch Sankranti ఫెస్టివల్కే ఇస్తున్నాను. మీకు అమెజాన్లోకి వెళ్తే Tally Lokesh అని మీరు టైప్ చేస్తానే నా మెటీరియల్స్ సంబంధించి ఒక ఐదారు మెటీరియల్స్ మీకు షో చేస్తాయి. Interview questions and answers material కావాలన్నా అక్కడ ఉంటుంది. నేను ప్రాక్టీస్ కోసం ప్రాక్టీస్ కోసం కావాలి అనుకున్నా అక్కడ త్రిబుల్ నైన్ మెటీరియల్ ఉంటుంది.
యూట్యూబ్లో ఇంతవరకు పెట్టని ప్రాబ్లమ్స్, కొత్త మెటీరియల్ నేను లాంచ్ చేశాను. ఆ మెటీరియల్ కంటెంట్ వీడియోస్ యూట్యూబ్లో లేవు, పాత మెటీరియల్కి సంబంధించిన వీడియోసే ఉన్నాయి. ఇప్పుడు నేను కొత్తగా కొత్త మెటీరియల్ ఏదైతే లాంచ్ చేశానో జనవరి ఫస్ట్కి, ఆ మెటీరియల్ నేను ఈ బ్యాచ్లో డిస్కస్ చేస్తున్నాను. కొత్త కంటెంట్ టోటల్గా. Okay, new content, new words, new problems. Okay, so ఈ మెటీరియల్ చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ కొందరు పర్చేజ్ చేశారు, కావాలనుకున్న వాళ్ళు పర్చేజ్ చేసుకోవచ్చు. ఓకే, మనకి న్యూ మెటీరియల్ ఇలా ఉంటుంది. ఇది సిక్స్ హండ్రెడ్తో నేను అమెజాన్లో పెట్టాను. దీంట్లో టోటల్గా కొత్త కంటెంట్ ఉంటుంది, కొత్త వర్డ్స్ ఉంటాయి. సో అదే నేను టీచ్ చేస్తాను. కొత్త మెటీరియల్, కొత్త ఈ బ్యాచ్కి, ఫ్రీ బ్యాచ్కి నేను డిస్కస్ చేయాలనుకుంటున్నాను. ఈ వీడియోస్ యూట్యూబ్లో కూడా లేవు. ఓకే, ఎవరైతే ఈ ఆన్లైన్ కోర్సులో జాయిన్ అవుతారో వారు మాత్రమే ఈ వీడియోస్ని విజిట్ విజిట్ చేసుకోగలుగుతారు, నేర్చుకోగలుగుతారు. ఓకే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరికైతే నేర్చుకోవాలి అనుకుంటారో వాళ్ళు నా నెంబర్కి కాల్ చేసి so six three zero two five one four double eight seven ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ కాల్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. సౌమ్య, రాజుల అండ్ ధర్మాపురం సురేష్, ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు అండి. Any one, any doubts please confirm. So లైవ్స్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు నా ఛానల్ ద్వారా, మీరు ఏపీలో ఉన్నా, తెలంగాణలో, అబ్రాడ్స్లో ఉన్నా, నా ఛానల్ ద్వారా మీరు కంటెంట్ నేను నేర్చుకోగలిగాను అని మీకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండి మనస్ఫూర్తిగా మీరు సాటిస్ఫై అయ్యి ఉంటే మీరు చూసే ప్రతి వీడియోని కూడా లైక్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి, పది మందికి షేర్ చేయండి. ఇది ఒక్కటి నేను మీ నుంచి అడుగుతున్నాను. ఓకే, సో అది ఎస్ఏపి బ్యాచ్ స్టార్ట్ చేస్తాను బ్రదర్, ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత ఎస్ఏపి బ్యాచ్ స్టార్ట్ చేస్తాను. ఓకే, ఇప్పుడు అందరూ ఫెస్టివల్లో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు, వాళ్ళని డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి నెక్స్ట్ ట్వంటీ ఫిఫ్త్ లోపల నేను న్యూ బ్యాచ్ స్టార్ట్ చేస్తాను ఎస్ఏపి. యా, సో రాజుల మనకి తెలంగాణలో ఉన్న, ఓకే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న, అబ్రాడ్లో ఉన్న చాలామంది జాయిన్ అవుతూ ఉంటారు. ఓకే, సో నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, మళ్ళీ చెప్తాను, నోట్ చేసుకోండి. Six three zero two five one four double eight seven six three zero two five one four double eight seven. నేను ఒక గూగుల్ ఫామ్ ఇస్తాను, ఆ గూగుల్ ఫామ్ ఫిల్ చేయాలి. మీ డీటెయిల్స్ అనేది కావాలి కదా సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేయాలంటే. ఓకే, ఆ గూగుల్ ఫామ్ ఫిల్ చేయాలి. తర్వాత అమెజాన్ మెటీరియల్ లింక్ ఇస్తాను, ఆ మెటీరియల్ లింక్ని మీరు ఆర్డర్ పెట్టుకోవాలి త్రిబుల్ నైన్తో. రిమైనింగ్ పెండింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో అది నాకు ఫోన్పే చేయాలి నా నెంబర్కి. ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెడితే నేను క్లాస్ లింక్ ఇస్తాను. ఆ క్లాస్ లింక్లో జాయిన్ అయిపోతే గ్రూప్లో యాడ్ అయిపోతారు. మనకి పద్దెనిమిదో తారీఖున న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, రిమైనింగ్ ఏమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ కాల్ చేసి మీరు అడగచ్చు. ఈ offer only Sankranti festival one బ్యాచ్కి మాత్రమే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నేమ్ కాల్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. సో లైక్ మళ్ళీ చెప్తున్నాను, ఫ్రీగా నేర్చుకోవాలనుకుంటే ఎస్ఏపి అయినా టాలీ అయినా మన ఛానల్లో బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నేను పెట్టున్నాను. మీకు ఓపిక ఉంటే ఓకే, మీకు ఇంట్లో ఏం వర్క్ లేకుండా ఖాళీగా పర్ డే ఎయిట్ అవర్స్ నేను ఖాళీగా ఇంట్లో కూర్చున్నాను అని ఉంటే అని ఎవరైనా అనిపిస్తే టైం వేస్ట్ చేసుకోకుండా మనిషిగా పుట్టినందుకు ఏదో ఒకటి నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకుంటూ ఉండండి. ఖాళీగా ఉన్నారనుకోండి మైండ్ డిస్టర్బెన్స్, లేనిపోని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకుంటారు. అదే నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకుంటే ఆ నాలెడ్జ్ వల్ల రేపు మీ పిల్లలకి మీకు అందరికీ ఉపయోగపడుతుంది. ఖాళీగా ఉండడం కంటే ఏదో ఒక కోర్సు నేర్చుకోవడం చాలా ఉత్తమం. ఓకే, ఇది నేను సైంటిఫిక్గా చెప్తున్నాను. ఒక మనిషి ఖాళీగా ఉన్నారు అంటే లేనిపోని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకుంటాడు. అదే మనిషి తెలియని నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటూ ఉంటుంటే తనకు ఉపయోగపడకపోయినా తన ఫ్యామిలీ పర్సన్స్కి ఉపయోగపడుతుంది. అది ఏ కోర్స్ అయినా, అది ఎంఎస్ ఆఫీస్ అయినా, టాలీ అయినా, ఎస్ఏపి అయినా, పైథాన్ అయినా, ఏదైనా కావచ్చు. అది బాయ్ అయినా గర్ల్ అయినా ఖాళీగా మాత్రం ఉండకండి, నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటూ ఉండండి. మీ లైఫ్లో, మీ సిక్స్టీ ఇయర్స్ లైఫ్లో ఆ నాలెడ్జ్ ఏదో ఒక టైంలో మీకు ఉపయోగపడుతుంది. ఇదైతే నేను మళ్ళీ చెప్తున్నాను. ఖాళీగా ఉండి ఐడిల్గా ఉండి ఇన్స్టాగ్రామ్స్, ఫేస్బుక్స్, యూట్యూబ్స్ ఇలా ఎవరైతే సెర్చ్ చేస్తూ ఉంటారో, పర్ డే ఎయిట్ అవర్స్ టైంని ఎవరైతే వేస్ట్ చేసుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళకి ఇది చెప్తున్నాను. ఓకే, సో అది ప్రజెంట్ టాలీ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ట్వంటీ ఫిఫ్త్ను కానీ ఎస్ఏపి ఎఫ్ఐసిఓ బ్యాచ్ స్టార్ట్ చేస్తాను.
సో ఆ ఎస్ఏపి ఎఫ్ఐసిఓ బ్యాచ్లో సర్వర్ యాక్సెస్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను. వాటి యొక్క డీటెయిల్స్ నేను ఫర్దర్ నెక్స్ట్ బ్యాచ్లో నేను అనౌన్స్ చేస్తాను. ఇంకొకటి, డిగ్రీ చదువుతున్న డిగ్రీ చదువు డిగ్రీ చదువుతున్న పర్సన్స్ ఎవరైతే ఉంటారో ఏపీ తెలంగాణలో, వాళ్ళకి సంక్రాంతి ఫెస్టివల్ తర్వాత ఇంటర్న్షిప్స్ అనేది స్టార్ట్ అవుతాయి. ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ ఎస్ఏపి మీద, టాలీ మీద నేను ఇస్తాను నా ఆర్గనైజేషన్ నుంచి, నా ఇన్స్టిట్యూషన్ నుంచి. ఇంటర్న్షిప్ సర్టిఫికేట్ కావాలనుకున్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Course certification, internship certification, Tally certification, live recorded videos, resume preparations, okay, online assessments, life time access ఈ కంటెంట్, ఇవన్నీ ప్రొవైడ్ చేస్తాను. నేను యాప్ డెవలప్ చేస్తున్నాను, ఇంకా కొంచెం టైం పడుతుంది యాప్ డెవలప్ చేయడానికి. ఆ యాప్ డెవలప్ చేసి డెవలప్ చేసిన తర్వాత ఆ యాప్ గురించి నేను మీకు యూట్యూబ్లో అనౌన్స్ చేస్తాను. Okay, yeah, bye guys. So ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. లైవ్లో ఉన్నాను కాబట్టి ఫోన్ స్లిప్ చేయట్లేదు. లైవ్ అయిపోయిన తర్వాత నాకు కాల్ చేయండి. Okay, bye.